Hello hi, welcome back to my channel Sisira official. So previous వీడియోలో నేను పోస్ట్ చేసిన వీడియో నుంచి అయితే ఒక మేడం నాకు 3 ఆర్డర్స్ అనేవి కన్ఫర్మ్ చేశారండి. సో ఒక్క శారీ కాదు, డ్రెస్ తీసుకున్నారు, 2 డ్రెస్సులు. సో 500,000 పేమెంట్ కాదండి, 2300 పేమెంట్ బిల్ అనేది చేశారు. సో ఆన్లైన్ పేమెంట్ చేసి ఆర్డర్ అనేది తీసుకున్నారు మేడం అయితే. సో చాలా హ్యాపీ అండి నాకు నిజంగా. నేను ఏంటంటే నాకు ఇది వచ్చేసి ఆర్డర్ వచ్చేసి ఒక ఫిఫ్త్ ఆర్డర్ అండి ఇది వచ్చేసి. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఒకేసారి 2300 పేమెంట్ బిల్ అంటే కొంచెం నాకు హ్యాపీగా అనిపించింది. సో అవి మా వాళ్ళకి ఐటమ్ అనేది రిసీవ్ అయినాక ఆ మేడం నుంచి వచ్చిన రివ్యూ ఏంటో తెలుసా అండి. సో ఆ మేడం అయితే చాలా క్వాలిటీ అనేది చాలా బాగుంది. అలాగే చాలామంది ఆన్లైన్ పేమెంట్ చేసి తీసుకున్న వాళ్ళు చాలామంది ఫేక్ ఉంటారు, చాలామంది మోసం చేస్తారు. అలాగే క్వాలిటీ కూడా బాగోదమ్మా, అదే నీ దగ్గర అయితే క్వాలిటీ బాగుంది, చాలా హ్యాపీ మా మేము కూడా అని చెప్పేసి అంటే ఆ మాటల్లో నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. ఇంకా కాన్ఫిడెంట్ లెవెల్ అనేది చాలా పెరిగిందండి. ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, తేవాలి న్యూ కలెక్షన్ అని చెప్పేసి అనుకున్నాను. సో అప్పటి నుంచి అయితే నాకు ఇంకా బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ అనేవి వచ్చాయి. సో అది కూడా నేను అప్కమింగ్ వీడియోస్లో అనేది పోస్ట్ చేస్తానండి. సో చాలామంది అనుకుంటారు బిజినెస్ ఎలా చేయాలి, మనం ఎంత పేమెంట్ పెట్టాలి, ఎక్కడి నుంచి తీసుకురావాలి. ఫస్ట్ మెయిన్ అందరికి ఉండేది షై ఫీలింగ్ ఉంటుంది, భయం అనేది ఉంటుంది కంపల్సరీ అండి ఎవరికైనా. సో అలాంటివన్నీ మనసులో అలాంటివి ఏం పెట్టుకోవద్దని నేనైతే ఫస్ట్ గుండా అయితే నేను ఒక 20,000 నుంచి స్టార్ట్ చేశాను అండి. 20,000తో నాకు నేను బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను. 20,000 నుంచి నాకు అయ్యిందండి. సో అప్పటి నుంచి నాకు ఆర్డర్స్ అనేవి వస్తున్నాయి. నాకు ఎక్కువ ఆన్లైన్ ఆర్డర్స్ కంటే ఆఫ్లైన్ ఆర్డర్స్ అనేవి ఎక్కువ జరిగాయండి. సో ఇప్పుడు చాలామంది ఏంటంటే కొంచెం మోరల్ సపోర్ట్ అనేది కంపల్సరీ ఉండాలండి ఇంట్లో నుంచి. నీ వెనుక నేనున్నాను చెయ్యి అని చెప్పే ధైర్యం ఒకటి మన హస్బెండ్ మాత్రమే అండి. నేను ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేస్తాను అని చెప్పి అనగానే మా హస్బెండ్ ఒకటే చెప్పాడు, సరే చెయ్యి, నీ వెనుక నేనున్నాను, నీ హ్యాపీనెస్ కోసం నాకు అసలు ఏది కాదు, ఒకవేళ ఆ శారీస్ అనేది సేల్ అవ్వకపోయినా పర్లేదు, నువ్వు ఆ శారీస్ అనేవి నువ్వు కట్టేసుకున్నా పర్లేదు అని చెప్పేసి అన్నారండి. సో హ్యాపీ అదైతే అలా మాట చెప్పగానే నేను స్టార్ట్ చేసాను. ఏదైనా పర్లే, లాస్ వచ్చినా పర్లే, ఏదైనా పర్లే అని చెప్పేసి స్టార్ట్ అయితే చేశాను. సో స్టార్ట్ చేయగానే నాకు వితిన్ 1 మంత్లో నాకు బిజినెస్ అనేది అయ్యింది. అంటే 100%లో నాకు 50% అయితే అయ్యిందండి. మొత్తం స్టాక్ అంతా అయిపోయిందని చెప్పేసి నేను అనట్లేదు. సరే అయ్యింది. మన దగ్గర చాలామంది వస్తారు, ఈ కలెక్షన్ అయినా ఉంది, ఇంకో న్యూ కలెక్షన్ కావాలంటారు. మన దగ్గర ఉన్న కలెక్షన్ పెట్టుకుంటూ మనం కొంచెం కొంచెం యాడ్ అనేది చేసుకోవాలండి కలెక్షన్ అనేది. సో అలా అయితే బిజినెస్ అనేది కన్ఫర్మ్గా అవుతుంది. మనం బిజినెస్ స్టార్ట్ చేయగానే ఇంకా అవ్వలేదు, సో మనకి సక్సెస్ అనేది రావాలి, ఆన్లైన్లో మన ఆర్డర్స్ అనేవి కన్ఫర్మ్గా రావాలి, రావట్లేదు ఏంటి అని చెప్పేసి కొంచెం డిసప్పాయింట్ అస్సలు అవ్వద్దండి. సో మనకి నెగిటివ్నెస్ అనేది అస్సలు ఎప్పుడు ఉండొద్దు. మనం పాజిటివ్నెస్ అనేది ఎప్పుడు ఉండాలని, మనం చేయగలం, చేస్తాము, ఏదైనా చేస్తాం అనే నమ్మకం అనేది ఉంటేనే మనం ఏదైనా సాధిస్తామండి. నిజంగా నాకైతే చాలామంది చెప్పారు ఏంటంటే, ఎందుకు అవసరమా నీకు ఇవన్నీ, అవ్వవు, చాలా లాస్ అయిపోతాయి, చాలా షాప్స్ అనేవి ఉన్నాయి కదా ఎందుకు అని చెప్పేసి అన్నారు. కానీ వాళ్ళు ఎవరు ఏది చెప్పినా ఈ చెవంటే విని ఆ చెవంటే వదిలేస్తా అంటారు కదండి. సో సేమ్ నేను కూడా అదే చేశాను. చాలామంది కొని అనుకుంటారు మన పక్కన షాప్స్ ఉన్నాయి, ఆన్లైన్లో చాలా ఇవే ఎక్కువ బిజినెస్ కదా, అవుతుందా లేదా అని చెప్పేసి అనుకుంటారు కదా. సో నేను చెప్పేది ఏంటంటే అందరికీ, ఇప్పుడు ఈ జనరేషన్లో చాలామంది పీపుల్స్ ఏంటంటే ఫుడ్కి కానీ ఫ్యాషన్ క్లాత్స్ కానీ ఎక్కువ దీనికి అమౌంట్ అనేది పెడుతున్నారండి. ఎన్ని షాప్స్ ఉన్నా, ఎక్కడ ఆన్లైన్లో ఎంత ఫ్యాషన్ బిజినెస్ అనేది క్లాత్ బిజినెస్ జరిగినా సరే ఎక్కువ పీపుల్స్ అనేవి ఫుడ్కి కానీ ఫ్యాషన్స్కి క్లాత్స్కి వీటికే పెడుతున్నారండి. సో అందుకని చెప్పేసి అసలు లాస్ అనేది వీటిలో అనేది ఉండదండి. ఒక్కరోజు కాకపోయినా మరొక రోజు అయినా సరే సక్సెస్ అనేది కన్ఫర్మ్గా అయితే వస్తుంది. కానీ మనకి ఆన్లైన్ పేమెంట్ చేసి ఆర్డర్స్ అనేవి వస్తాయి కదండి. సో వాళ్ళు ఎంత జెన్యున్గా అయితే మనకి ఆన్లైన్ పేమెంట్ చేస్తున్నారో అదేవిధంగా మనము కూడా అంతే జెన్యున్గా మనం క్వాలిటీ అనేది బాగుండాలి, మన రిసీవ్నెస్ కూడా బాగుండాలండి. వాళ్ళకి ఇచ్చేటప్పుడు మన ఐటెం పంపించేటప్పుడైనా ప్యాకింగ్ కానించి మొత్తం ఆల్ అనేది వాళ్ళకి మనకి మంచిగా ఉంటేనే వాళ్ళ రివ్యూ, వాళ్ళ దగ్గర నుంచి రివ్యూ అనేది మంచిగా వస్తుంది పాజిటివ్గాని. సో ఇదొకటి మనం చూసుకున్నట్లయితే సక్సెస్ అనేది కన్ఫర్మ్గా అయితే వస్తుంది. అలాగే చాలామంది బిజినెస్ చేసేటప్పుడు మనం ఎంత మార్జిన్ అనేది పెట్టుకోవాలని చెప్పేసి కొంచెం డౌట్ అనేది ఉంటుంది కదండి. సో నేను ఎగ్జాంపుల్ అయితే చెప్తున్నాను. మనం ఒక 50 రూపీస్కి తెచ్చుకున్నామంటే సో దానికి వచ్చేసి మనం ఇంకొక 30 కానీ 50 కానీ మార్జిన్ అనేది పెట్టుకుని సేల్ చేసుకుంటేనే బెటర్ అండి ఫస్ట్ గుండా అయితే. సో ఫస్ట్ గుండా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మార్జిన్ ఒక 50 కంటే 50, 70 కంటే ఎక్కువ పెట్టుకోవద్దు. ఎందుకంటే సో మన దగ్గర తక్కువ అనేది ఉంటే మళ్ళీ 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 రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు మళ్ళీ వస్తారండి. సో ఒక ఐటెంలో మనకి అమౌంట్ రాకపోయినా పర్వాలేదు. ఒక్కొక్కసారి ఏంటంటే మనము మనం తెచ్చుకున్న దానికంటే కొంచెం మనం లాస్ <laughs> పెట్టుకున్నా పర్లేదండి. ఎందుకంటే రెగ్యులర్ కస్టమర్స్ అనేది మనం మిస్ చేసుకోవద్దు. సో వాళ్ళ నమ్మకంతో అయితే మన దగ్గర తీసుకుంటారు కాబట్టి సో కొంచెం ఒక ఐటెంలో రాకపోయిన అమౌంట్ నెక్స్ట్ వేరే ఐటెంలో వచ్చినా సరే మనం అలా కూడా సేల్ చేసుకోవచ్చు. నమ్మకంతో జెన్యున్గా మనం ఉంటేనే వాళ్ళు కూడా జెన్యున్, అంతే జెన్యున్గా మన దగ్గరికి రిపీట్గా అయితే షాపింగ్ అనేది మనకు చేస్తారండి. ఆర్డర్స్ కూడా అలాగే వస్తాయి, ఆన్లైన్ నుంచి కానీ మనకి ఆఫ్లైన్ అయినా ఏదైనా సరే. సో అదండి. కానీ మనకి మోరల్ సపోర్ట్ అనేది కన్ఫర్మ్గా వెనక్కి నుంచి బ్యాక్ సపోర్ట్ అనేది కన్ఫర్మ్గా అయితే మనకి ఉంటేనే మనం బిజినెస్లో అయితే మనం ఒక స్టెప్ అనేది ముందుకు వేస్తామండి. సో మనకి ఎంత ఏదైనా మనం చేసేస్తాం, ఏదైనా సరే. మనం ఏదైనా మనకి కొంచెం ఏదైనా ఇబ్బంది అనేది ఏమైనా వస్తే వెనక్కి నుంచి నువ్వెందుకు చేసావు, ఏంటి ఇది, ఎందుకు అంత అవసరం అని చెప్పేసి ఎవరైనా అంటే కొంచెం బాధ అనిపిస్తుంది కదండి. సో అలా కాకుండా సో పర్లేదు, ఏమవుతుంది ఈరోజు కాకపోతే నెక్స్ట్ డే వస్తుంది, సో పోతే ఏమైంది అని చెప్పేసి అనేవాళ్ళు చాలామంది రేర్గా ఉంటారు కదండి. సో అలాంటి సపోర్ట్ అనేది కన్ఫర్మ్గా ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు, ఏదైనా మనం ధైర్యంగా అయితే చేయవచ్చండి. సో కానీ ఇలాంటి బిజినెస్ చేసేటప్పుడు కొంచెం మనకి ఇటువంటి ధైర్యం, సపోర్ట్ అనేది కన్ఫర్మ్గా కావాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైనా ఆర్డర్స్ అనేవి వస్తే మనం ఎలా ప్యాకింగ్ చేయాలి, ఎక్కడ పంపించాలి, ఎక్కడ ఛార్జెస్ తక్కువ ఉంటాయి అని చెప్పేసి ప్రీవియస్ వీడియోలో కూడా నేను చెప్పానండి. సో మీరు చెక్ చేసినట్లయితే వీడియోలో కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు నేను చెప్పే బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే, మనకి బయట మనం కొరియర్కి పంపిస్తాం కదండి. సో బయట వాటిలో ఎక్కువ ఛార్జెస్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయండి. సో అదే పోస్ట్ ఆఫీస్ అయితే ఇండియన్ కాబట్టి, గవర్నమెంట్ది కాబట్టి సో ఛార్జెస్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. సో ఇంకా మనకి ప్యాకింగ్ విషయంలోకి వచ్చినప్పటికీ ఓన్లీ అక్కడ పోస్ట్ ఆఫీస్లో పేపర్ ప్యాకింగ్ మాత్రమే మనకి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారండి. పేపర్ ప్యాకింగ్ కాకుండా బయట మనకి పార్సల్ కవర్స్ ఇవి ఉంటాయి కదా, వేరే దగ్గర బయట కొరియర్ చేసినప్పుడు కంపల్సరీ బయట ప్యాకింగ్ కవర్స్ యాక్సెప్ట్ చేస్తారు. కానీ దీంట్లో అయితే ఓన్లీ పేపర్ ప్యాకింగ్ మాత్రమే చేస్తారండి. అదే ఇంకొన్ని పోస్ట్ ఆఫీస్లో అయితే క్లాత్ అనేది ఉంటుంది కానీ క్లాత్తో ప్యాకింగ్ అనేది చేయమంటారు. కొన్ని కొన్ని పోస్ట్ ఆఫీస్లో ఒక్కొక్క రకంగా ఉంటుందండి. సో మాకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్లో అయితే ఇలా పేపర్ ప్యాకింగే చేయమంటారు. సో ఇందులో కూడా డెలివరీ అనేది తొందరగా స్పీడ్ కొరియర్ అవుతుందండి. ఒక 4 డేస్లో అయిపోతుంది. సర్వీస్ ప్రాబ్లం అనేది ఏమైనా ఉంటే కొంచెం 1 వీక్ అనేది టైం పడుతుందండి. సో చాలా సింపుల్ అండి. ఇంట్లో బిజినెస్ చేసుకునే వాళ్ళు అనుకున్న వాళ్ళు స్టార్టింగ్ వచ్చేసి ఒక 10,000 నుంచి స్టార్ట్ చేస్తే చాలా బెటరు. సో 10,000 నుంచి అయితే మనకి బిజినెస్ ఒకవేళ సక్సెస్ అయితే కొంచెం కొంచెం అనేది మనం యాడ్ చేసుకోవచ్చు అండి వచ్చిన అమౌంట్తో.
అలాగే నెక్స్ట్ వచ్చేసి మనం ఎక్కడి నుంచి అయినా ఐటెం తెచ్చుకున్నప్పుడు మనం ఫస్ట్ గుండా అయితే బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళైతే 10,000 స్టార్ట్ చేసే వాళ్ళైతే డైరెక్ట్ షాప్కి వెళ్ళి మనం చూసి తెచ్చుకోవడమే బెటర్ అండి. ఇప్పుడు ఏంటంటే వీడియో కాల్లో చూపించేస్తున్నారు, వీడియో కాల్ నుంచి అయితే బుక్ చేసుకుంటే ఇంటికి వచ్చేస్తున్నాయి కదా, ఛార్జెస్ ఇవన్నీ ఎక్కువైపోతే వెళ్ళడం అని చెప్పేసి వీడియో కాల్లో చూసి బుక్ చేస్తున్నారు కదండి. సో అలాంటి వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఫస్ట్ గుండా అయితే బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి బుక్ చేస్తేనే బెటర్ అండి. సో డైరెక్ట్గా షాప్కి వెళ్ళి బుక్ చేస్తే వాళ్ళు నెక్స్ట్ టైం వాళ్ళు జెన్యూన్ అయితే మనకు మంచి క్వాలిటీ వేస్తున్నారు, ప్రైస్ అన్నీ మంచిగా ఉన్నట్లయితే మనం నెక్స్ట్ టైం వీడియో కాల్లో చూసి మనం బుక్ చేసుకోవచ్చు. ఛార్జెస్ కూడా మనం వెళ్ళడానికి తక్కువ అవుతాయి. సో నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనకి ఛార్జెస్ ఎలా పడతాయంటే కొన్ని కొన్ని షాపులు అయితే GST compulsory ఉంటుందండి. కొంతమంది GST లేకుండా కూడా ఇస్తారు. ఏంటంటే మనకి ఇచ్చిన ప్రోడక్ట్లో వాళ్ళు GST అన్నీ యాడ్ చేసుకుంటారండి. ఇప్పుడు 100కి 5 రూపీస్ అలాగా GST taxes ఇవన్నీ యాడ్ చేస్తారు. సో అవన్నీ కలిపి మనకి ఛార్జెస్ అంటే శారీ ప్రోడక్ట్, శారీ తీసుకున్న, డ్రెస్ తీసుకున్న, సో అవన్నీ దానిపైన యాడ్ చేసి మనకి ఇంత ప్రైస్ అని చెప్పేసి చెప్తారు. కొంతమంది GST లేదంటారండి. సో GST ఎందుకు లేదంటే మనకి ఇచ్చిన ప్రోడక్ట్లో యాడ్ చేస్తారు, కొంతమంది యాడ్ చేయరు. సో ఇలా కూడా ఉంటాయి షాప్స్ నుంచి అయితే అండి. అలాగే ఇంకొకటి చెప్పేది ఏంటంటే మనకి తొందరగా బిజినెస్ అవ్వాలంటే సో ఇప్పుడు మార్కెట్లో ఎక్కువ ట్రెండ్గా న్యూ కలెక్షన్ అనేవి రన్ అవుతాయి కదండి. సో అలాంటి కలెక్షన్ అనేది మనం తెచ్చుకుంటే తొందరగా సేల్ అయిపోతాయి. సో ఫస్ట్ కూడా నాకు తెలియదు, నేను ఫస్ట్ అయితే నేను 10,000 కాదు ఒక 90,000 నుంచి స్టార్ట్ చేశాను అండి. సో ఏంటంటే నేను డైరెక్ట్గా వెళ్ళకుండా వీడియో కాల్లో చూసి బుక్ చేసేసాను. అప్పుడు తెలియదు నాకు, వాళ్ళు శారీస్ చూపిస్తున్నారు, ఒకసారి తక్కువ ప్రైస్ కదా అని చెప్పేసి బుక్ చేసేసానని. నాలా అయితే మీరు అస్సలు చేయొద్దు, అందుకే చెప్తున్నా డైరెక్ట్ షాప్కి వెళ్ళి తెచ్చుకోవడమే బెటర్ అండి. సో తెప్పించేసాను నేను ఆన్లైన్లో బుక్ చేసి, ఇంటికి వచ్చేసి అవి. సో ఏంటంటే కొంచెం ఓల్డ్ మోడల్ అండి, నాకు అప్పుడు తెలియలేదు నాకు ఎలా చేయాలి ఏంటి. సరే ఏవైతే ఏంటి తక్కువ ప్రైస్కి వస్తున్నాయి కదా అని చెప్పి నేను తెప్పించేసాను. కానీ ఇంటికి వచ్చినాక తెలిసింది అవి కొంచెం ఓల్డ్ మోడల్ అని. క్వాలిటీ అయితే బాగుంది, ప్రైస్ కూడా ఇంకా బాగుందండి. సో ఎంత బాగున్నా ఏమవుతుంది, మనకి ఓల్డ్ మోడల్ అయితే అంత రన్ అవ్వవండి. సో న్యూ కలెక్షన్ అయితేనే మనం ఎన్ని తెచ్చినా సరే తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతాయి. అందుకని చెప్పేసి నేను నా ఎక్స్పీరియన్స్ బట్టి అయితే చెప్తున్నా అండి. సో మనకి న్యూ కలెక్షన్ లాంటివే తెచ్చుకుంటే తొందరగా బిజినెస్ అనేది అయిపోతుంది. సో మనం పెట్టిన అమౌంట్కి కొంచెం ఒక 50-70 ఫస్ట్ గుండా అయితే అంత మార్జిన్ అనేది పెట్టుకుంటే కూడా తొందరగా సేల్ అయిపోతాయి. ఇప్పుడు వచ్చిన కస్టమర్స్ ఏమనుకుంటారంటే వీళ్ళ దగ్గర చాలా తక్కువ ప్రైస్ ఉంది అని చెప్పేసి మళ్ళీ రిపీట్గా అయితే మన దగ్గర అయితే తీసుకుంటారండి. సో అదండి ఈరోజు వీడియో అయితే. సో ఫైనల్గా అయితే నేనైతే ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసేసి వాళ్ళు ఆన్లైన్ పేమెంట్ చేశాకే నేను ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసి ఇలా ప్యాకింగ్ చేసి అయితే పోస్ట్ ఆఫీస్లో అయితే పంపించేస్తున్నా అండి. సో అందుకే నేను చెప్పేది ఏంటంటే ఇలా ఆర్డర్ పెట్టడానికి కూడా కారణం కొంతమంది ఆన్లైన్ పేమెంట్ అని చెప్పేసి, కొంతమంది వద్దు అని చెప్పేసి అంటున్నారండి. సో క్యాష్ ఆన్ డెలివరీ లేదా అంటున్నారు. సో ఈ ఆర్డర్ ఇది ఈ వీడియో చూసైనా సరే ఈ ఆర్డర్స్కి మీకు కూడా సో పాజిటివ్ అనేది వస్తుంది అనుకుంటున్నాను, నెగిటివ్ అనేది లేకుండా. సో జెన్యూన్ అని చెప్పేసి నమ్ముతారనేసి అనుకుంటున్నానండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇంకా చాలా డౌట్స్ అనేవి, డీటెయిల్స్ అనేవి నేను అప్కమింగ్ వీడియోస్లో పోస్ట్ చేస్తూ ఉంటా అండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Thank you.
పర్లేదు, నేను నిన్న పోయినా.